మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి మనలో క్రీస్తు లక్షణాలు ఉన్నాయా? నేడున్నటువంటి క్రైస్తవ ప్రపంచంలో మనం అనేక విషయాలు మనం గమనించినట్లయితే అనేక యూట్యూబ్ ఛానల్లో కానీ, ఫేస్బుక్లో కానీ, అనగా సోషల్ మీడియా అన్నింటిలో కూడా అనేక మంది ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు వేలెత్తి చూపించుకునేటువంటి మాటలు లేదా కక్షపూరితమైనటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. కానీ క్రీస్తు ఏం చెప్పాడు? ఒకరిని ఒకరు సహించమని చెప్పిన రీతిగా సహనం అనేది క్రైస్తవంలో లేకుండా పోతుంది. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, గమనించండి, మనం క్రైస్తవులుగా చెప్పుకుంటున్నామంటే క్రీస్తు లక్షణాలు కలిగిన వారిగా మనం ఉండాలి. కాబట్టి క్రీస్తు లక్షణాలను మనలో పెంపొందించుకోవడం కోసం ఖచ్చితంగా వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని అంగీకరించాలి. అంగీకరించినటువంటి వాక్యాన్ని మనం మన జీవితంలో ఎప్పుడూ కూడా ఎల్లప్పుడూ మర్చిపోకుండా ఆచరించేవారుగా ఉండాలి. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. క్రైస్తవ్యం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశము సహనము, క్షమించడము. అంటే భూమి మీద ఉన్నటువంటి మానవులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి కావలసినటువంటి ముఖ్యమైనటువంటి లక్షణము క్షమించడము, సహనం కలిగి ఉండటము, ప్రేమించడము. బైబిల్ గ్రంథం అంతటిని మనం పరిశీలన చేస్తే మనకి ఈ లక్షణాలే కనిపిస్తాయి. కానీ క్రైస్తవులుగా చెప్పుకుంటున్నటువంటి మనలో ఈ లక్షణాలు ఉన్నాయా లేదా అనేది ఒకసారి ఆలోచన చేసుకొని మరి దేవుని చిత్తానుసారంగా నడవాలని నేను మనవి చేస్తున్నాను.